ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ట్రెండింగ్ వార్తలు. నితి ఆయోగ్ సమావేశంలో ప్రధానమంత్రి మోదీ వికసిత భారత్ లక్ష్యాన్ని సాధించేందుకు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు. భారతదేశంలో కొత్త కోవిడ్ కేసులు, వేరియంట్లు పెరుగుతున్నాయి. కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీ రాష్ట్రాలు అప్రమత్తంగా ఉన్నాయి. ఇజ్రాయెల్తో యుద్ధంలో హమాస్ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. ఉద్యోగులకు జీతాలు చెల్లించడంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. టీడీపీ మహానాడు సమావేశంలో నారా లోకేష్ పార్టీ వ్యవహారాల్లో కీలక పాత్ర పోషించనున్నారని సమాచారం. ఢిల్లీ ఎన్సీఆర్లో భారీ వర్షాలు, బలమైన గాలులు, విమాన సర్వీసులు ప్రభావితమయ్యాయి. Shubman Gill భారత టెస్ట్ క్రికెట్ జట్టు కెప్టెన్గా నియమితులయ్యారు. Rishabh Pant ఉపకెప్టెన్గా వ్యవహరించనున్నారు. ఎలాన్ మస్క్ తన కంపెనీలలో తిరిగి ఇరవై నాలుగు బై ఏడు పని చేయనున్నట్లు ప్రకటించారు, ఎక్స్ ప్లాట్ఫారంలో వచ్చిన అంతరాయాల తర్వాత. పుణే పోలీస్ అమెరికన్ పౌరులను మోసం చేస్తున్న నకిలీ కాల్ సెంటర్ను బస్టు చేశారు. రోజుకు రూ. ఇరవై ఐదు లక్షల మోసం జరుగుతున్నట్లు వెల్లడించారు. భూమికి సమీపంగా మూడు వందల ముప్పై ఐదు మీటర్ల వ్యాసంతో కూడిన రెండు వేల మూడు M H నాలుగు అనే గ్రహశకలం పయనిస్తోంది. ఇది వెయ్యి అణుబాంబుల శక్తితో సమానమైనదిగా భావిస్తున్నారు. ఇండియన్ మాన్సూన్ రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఐదు నాటికి కేరళను తాకనుందని భారత వాతావరణ శాఖ ప్రకటించింది. Melbourne Victory A League Grand ఫైనల్కు అర్హత సాధించింది. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఐదు నాటికి Geek Pride Day, National Wine Day, Global Africa Day వంటి ప్రత్యేక దినోత్సవాలు జరుపుకుంటున్నారు.